అందరికీ నమస్కారం అండి. నరదృష్టి తగలకుండా ప్రతి ఒక్కరూ ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ కట్టుకుంటూ ఉంటారు. బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు కట్టుకునేటప్పుడు ఏ జాగ్రత్త తీసుకోవాలో, ఎలాంటి నియమాలు పాటించాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సామాన్యంగా కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు, ఏదైనా వ్యాపారం ప్రారంభించినప్పుడు ఇంటి ముందు, దుకాణాల ముందు దిష్టి తగలకుండా బూడిద గుమ్మడికాయను వేలాడదీస్తూ ఉంటారు. ఇలా బూడిద గుమ్మడికాయను ఇంటి ముందు కట్టుకున్నట్లయితే నరదృష్టి పోతుందని, ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ లోపల ప్రవేశిస్తుందని, ఎలాంటి దుష్టశక్తులు ఇంట్లో ప్రవేశించవని నమ్ముతుంటారు. అయితే వీటిని కట్టేటప్పుడు కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. సాధారణంగా గుమ్మడికాయ రెండు రకాలుగా ఉంటాయి. అందులో మంచి గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ. మంచి గుమ్మడికాయను కూరల్లో ఉపయోగిస్తారు. బూడిద గుమ్మడికాయను దిష్టి పోవటానికి ఇంటి ముందు కడతారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టేటప్పుడు చాలా మంది చేసే తప్పు గుమ్మడికాయను కడుగుతుంటారు. గుమ్మడికాయ బూడిదగా ఉందని చాలా మంది దాన్ని శుభ్రం చేసి తర్వాత ఇంటి ముందు కడుతుంటారు. అయితే ఇంటి ముందు కట్టే బూడిద గుమ్మడికాయను ఎట్టి పరిస్థితుల్లో కూడా కడగకూడదు. కేవలము బూడిద గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. బూడిద గుమ్మడికాయను కడిగినట్లయితే దానికి ఉన్న శక్తి మొత్తం పోతుంది. బూడిద గుమ్మడికాయను కొనుక్కొని ఇంటికి తీసుకొచ్చేటప్పుడు దాన్ని తొడిమితో లేపి పట్టుకుంటారు. దాంతో తొడిమి కాస్త ఊడిపోతుంది. అలాగే దాన్ని ఇంటి ముందు కట్టేస్తుంటారు. అయితే గుమ్మడికాయను ఎప్పుడు తొడిమతో లేపి పట్టుకోకూడదు. ఇలా పట్టుకున్నప్పుడు అది గనక ఊడిపోయినట్లయితే దానికి ఉన్న శక్తులన్నీ పోతాయి. మార్కెట్ నుంచి బూడిద గుమ్మడికాయ కొనుక్కొని తీసుకొచ్చేటప్పుడు చాలా మంది తెలియక బూడిద గుమ్మడికాయను తిరగేసి పట్టుకుంటారు. కాయ పై భాగంలోనూ తొడిమ కింది భాగంలోనూ ఉండేలా చూసుకుంటారు. అయితే అలా ఎట్టి పరిస్థితుల్లో కాయను తిరగేసి పట్టుకోకూడదు. కాడ కిందికి వచ్చేలా పట్టుకుంటే నెగటివ్ ఎనర్జీ తొలగించే శక్తి మొత్తము గుమ్మడికాయ నుంచి పోతుంది. అందువలన బూడిద గుమ్మడికాయను ఎప్పుడు తొడిమ పైకి ఉండేలా పట్టుకోవాలి. చాలా మంది ఎప్పుడంటే అప్పుడు తమకు తోచిన సమయంలో బూడిద గుమ్మడికాయను ఇంటి ముందు కడుతుంటారు. అయితే బూడిద గుమ్మడికాయను ఇంటి ముందు కట్టుకోవటానికి ఒక ప్రత్యేకమైన సమయం ఉంటుంది. బూడిద గుమ్మడికాయ అమావాస్య రోజు ఇంటి ముందు కట్టుకున్నట్లయితే చాలా మంచిది. అది కూడా సూర్యోదయానికి ముందే కట్టినట్లయితే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. సూర్యోదయానికి ముందే బూడిద గుమ్మడికాయను ఇంటి ముందు కట్టుకున్నట్లయితే నరదృష్టి తొలగిపోతుంది. ఒకవేళ అమావాస్య రోజు కట్టడానికి కుదరకపోతే బుధవారం కానీ ఆదివారం కానీ సూర్యోదయానికి ముందే కట్టుకోవాలి. సూర్యోదయం తర్వాత బూడిద గుమ్మడికాయ కట్టినట్లయితే మిశ్రమ ఫలితాలు పొందుతారు. సూర్యాస్తమయమైన తర్వాత కడితే ఎలాంటి ఫలితాలు ఉండవు.
బూడిద గుమ్మడికాయను ఎప్పుడూ సూర్యోదయానికి ముందే కట్టుకున్నట్లయితే చాలా మంచిది. బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు కట్టుకోవాలనుకునేవారు ముందు రోజు సాయంత్రమే బూడిద గుమ్మడికాయను ఇంటికి తీసుకొచ్చి మర్నాడు ఉదయమే బూడిద గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పూజాగదిలో ఉంచి బూడిద గుమ్మడికాయకు అగరబత్తీలతో ధూపం వెయ్యాలి. తరువాత ఇంటి ముందు బూడిద గుమ్మడికాయను కట్టుకోవాలి. ఈ విధంగా బూడిద గుమ్మడికాయను ఇంటి ముందు కట్టుకున్నట్లయితే నరదృష్టి దోషాల నుంచి బయటపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.